హ్యాపీగా జోలీగా ఎంజాయ్ చేయరా, సరదాగా జగమంతా చుట్టేసేయరా. సైఫ్ అన్న మీ అందరి కార్లు ఇప్పించేస్తారు. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి హ్యాపీ సండే, ఎంజాయ్ డే. ఇప్పించేద్దామన్నా, బరబ్బర్ ఇప్పించేద్దాం. రోజుకి రెండు మూడు ఇప్పిస్తున్నాం. ముందు ముందు మీరు లైక్ ఏం చేద్దాం దీనికి. వీడియో మాట్లాడలేదు, కోడి ఎంటర్ అవుతుంది, నాకు అస్సలుగా సౌండ్ పొల్యూషన్ పడదు. గుడ్ మార్నింగ్ చెప్తుంది అది కూడా మీకు. అందరికి ఇప్పించేద్దామన్నా, రోజుకి రెండు మూడు ఇప్పిస్తున్నాం. ముందు ముందు 5, 6, 10 కూడా ఇప్పిద్దాం, తగ్గేదలే. బట్ పోతే వీడియోకి అయితే పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI Santro Xing XL model 2006 manufacturing 7 registration 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, front power window, back manual window, AC working. But కొంచెం కూలింగ్ తక్కువ వస్తుంది, సగం వస్తుంది కూలింగ్. మళ్ళీ గ్యాస్ ఫిల్ చేస్తుంటే ఫుల్ కూల్ వస్తుంది. టైర్స్ వచ్చేసి 40% ఉన్నాయి. బట్ రీడింగ్ వచ్చేసి 95,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్పుడు కూడా ఉంది, రెండు వర్కింగ్ ఉన్నాయి అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 2006 manufacturing, 2007 registration, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 2024 10వ నెల వరకు, నెక్స్ట్ మంత్ వరకు ఇంకా 1 మంత్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్ ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 83,000 ఫైనల్ అని చెప్పారు. మనం ఒకటే చెప్పినాం, 76,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 76,500లో 2006 ప్లస్ 7 రిజిస్ట్రేషన్, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఉంది, ఓకేనా. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్. బట్ దీంట్లో కూడా తీసుకునే వాళ్ళు ఒకటే నెంబర్ తీసుకొని డైరెక్ట్ వెళ్ళిపోతారు, కార్ దగ్గరికి తీసేసుకుంటారు. ఇక రేట్లు డిస్కస్ చేసే వాళ్ళు ఫోన్ చేస్తారు, సైఫ్ అన్న ఫైనల్ ఎంత కొత్తది, ఫైనల్ ఎంత కొత్తది. మార్కెట్లో 2006 7, మన నిన్న 2006 మోడల్ పెట్టినాం, XO top variant, single owner బండి. ఎంత పెట్టినాం? 1,13,000 పెట్టినాం నిన్న, 2006. అంటే దాని ఒరిజినల్ దాందే, ఇది దీని ఒరిజినల్ దీనిదే. కానీ మనం ఎంత తక్కువ పెట్టినాం? 76,500 పెట్టినాం. బైక్ రైట్ కరెక్ట్ అంటుంది అది కూడా, కోడి కూడా 76,500 పెట్టినాం, చాలా తక్కువ. ఆలోచిస్తే ఆశాభంగం అన్నట్టు మీరు ఆలోచించి కూర్చుంటే అన్నలు వేరే వాళ్ళు పోయి తీసుకుని వెళ్ళిపోతూనే ఉంటారు. కాబట్టి మనం చాలా రీజనబుల్గా తక్కువలో పెడతాం మన ఛానల్లో. కాబట్టి గ్రీన్ సిరీస్ అనేది రన్ అవుతుంటుంది, ఓకే. గ్రీన్ సిరీస్ అంటేనే ఇక తక్కువ, మీరు ఏమాత్రం ఆలోచించొద్దు, కార్ దగ్గరికి పోయి తీసేసుకోండి.
కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సెల్ఫ్ డిపాజిట్ అనేది ఉంటుంది సిస్టమ్. 1000 రూపాయలు అనేది ఉంటుంది. 1000 రూపాయలు చేసిన వాళ్ళకే మా ఛానల్లో నెంబర్స్ ఇష్యూ అవుతాయి. చేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు, తీసుకుని వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. 1000 రూపాయలు చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తా. అంతేగాని 1000 రూపాయలు ఎందుకు చేయాలి, కొన్న తర్వాత ఇస్తాం, ఇంటికి పోయినాక ఇస్తాం, కొన్న సంవత్సరానికి ఇస్తాం, ఇవన్నీ ముచ్చట్లు కాదు. 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ ఇస్తాం, ఓకేనా? ఎందుకంటే మా దాంట్లో చాలా మంది చేస్తున్నారు, ఫటాఫట్ తీసుకుని వెళ్ళిపోతున్నారు, ఎవరో తెలియని వాళ్ళు అంటారు, ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ అంటే ఏంది అనేది ఇన్ని వీడియోలు చెప్తున్నాం మనం. సీరియల్ నెంబర్ 1 కానించి రెడ్ సిరీస్లో చెప్పినాం, బ్లూ సిరీస్, ఇప్పుడు గ్రీన్ సిరీస్ కూడా స్టార్ట్ అయింది. 2500 వీడియోల వరకు చెప్తున్నాం మనం సెల్ఫ్ డిపాజిట్ అనేది, ఓకేనా? కార్ ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటా right, best of luck, have nice day, happy Sunday, enjoy day. Right అన్న.
HUNDAI Santro Xing XL model 2006, manufacturing 2007, registration 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, AC working అంటున్నారు. Total company paint, non accident, ఓకేనా? సెకండ్ ఓనర్ కార్ అన్న. 95,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 40% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? బట్ పోతే 2006 manufacturing, 2007 registration, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీని ప్రైస్ 83,000 చెప్పారు. మనమైతే 76,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం, ఓకే అన్నారు. 76,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి అంటున్నారు, ఓకేనా? ఎల్పిజి అప్రూవల్ ఉంది, బట్ పోతే కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ ఉందంటున్నారు. 76,500 చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. మీరు ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. బట్ 1 ఇయర్ సారీ ఇన్సూరెన్స్ కూడా 1 మంత్ ఉంది. 2024 10వ నెల వరకు ఆర్సీ ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. ఏసీ చిల్డ్ అని పెట్టిండు కానీ ఏసీ ఆఫ్ కండిషన్ ఉందంటున్నారు. బట్ పోతే Bluetooth, music system, pen drive all okay అంటున్నారు, ఓకేనా? 76,500 అనేది చాలా అంటే చాలా తక్కువ. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఉంది. 2006, 7, 27, 3 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. మీరు ఏమాత్రం ఆలోచించకండి, చాలా తక్కువ ప్రైస్. మనం పెట్టినట్టు వేరే ఎవరు పెట్టారు. మీరు మళ్ళీ నాకు కాల్ చేసి ఫైనల్ ఎంత ఫైనల్ ఎంత అనడం కాదు, ఫైనల్ ఉంది, మీరు తగ్గింపు ఉంది. మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ ట్రయల్ వేసుకుని తగ్గింపు అనేది చేసుకోండి, తగ్గింపు అనేది ఉంటుంది. అంతేగాని మీరు కార్ దగ్గరికి వెళ్ళకుండా ఇంకా ఇక్కడ ఫైనల్ ఎంత ఫైనల్ ఎంత అనడం కరెక్ట్ కాదు. కార్ అయితే హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం.
ఓకేనా? కార్ అయితే HUNDAI SANTRO Xing XL model 2006 manufacturing 2007 registration 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, AC working ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటారా? Best of luck. అయితే good morning, happy Sunday, enjoy.